నా మీద రాతలు రాస్తే అంతు చూస్తాం, జర్నలిస్టులకు భూపాలపల్లి ఎమ్మెల్యే వార్నింగ్. ఓ గండ్ర సత్యనారాయణ మన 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 ఆయనకా?
ఈరోజు డబ్బులు ఇస్తే ఒకటి, డబ్బులు ఇవ్వకపోతే ఇంకొకటి రాతలు రాసే దొంగల భరతం కూడా రాబోయే రోజుల్లో పడతా. పేదవాని గొంతు కొరకు మాట్లాడండి, పేదవాళ్ళ కొరకు రాయండి, నిజాయితీ కొరకు రాయండి. అక్రమైన వార్తలు రాస్తే రాబోయేటువంటి రోజులు ఈ ప్రజలే గుణపాఠం చెప్పే రోజులు వస్తాయని కూడా ఈ సందర్భంగా
అది ఇందిరమ్మ రాజ్యంలో అంటే రాసే జర్నలిస్టులకు కూడా బెదిరింపులు అన్నమాట. మన వాళ్ళు ఏం రాశారంటే, గండ్ర సత్తన్న ఇదేందన్నా న్యాయం చేస్తారని ఓట్లు వేస్తే ఇల్లు కూలగొట్టిండు, భూపాలపల్లి ఎమ్మెల్యే పైన స్థానిక ప్రజల ఆగ్రహం అని చెప్పేసి ఒక వార్త తెలంగాణ పత్రిక అక్కడ ఉన్నటువంటి స్థానిక రిపోర్టర్ రాస్తే, ఈ రిపోర్టర్కి ఈయన బెదిరింపులు చూడండి ఎట్లా ఉంది. ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే భూపాలపల్లి ఎమ్మెల్యే,
ఈరోజు డబ్బులు ఇస్తే ఒకటి, డబ్బులు ఇవ్వకపోతే ఇంకొకటి రాతలు రాసే దొంగల భరతం కూడా రాబోయే రోజుల్లో పడతా.
నీకు మించిన దొంగలు ఉంటారే? మీకు మించిన దొంగలు, మీ కాంగ్రెస్ వాళ్ళకి మించిన దొంగలు ఉంటారా ఇంకా లోకంలో? ఈ తెలంగాణలో కనపడుతురా ఏమన్నా? మొత్తం దొంగల రాజ్యం అయిపోయా మీదే, మీరే దోసుకొని తింటుంటారు ప్రజలను. పాపం వాళ్ళు మీకు నమ్మి ఓటేస్తే వాళ్లకు న్యాయం చేయకపోగా వాళ్ళు కట్టుకున్న ఇల్లును కూలగొట్టావు నువ్వు దుర్మార్గంగా. గా విషయాన్ని ప్రశ్నిస్తే, గా విషయాన్ని మాట్లాడితే మళ్ళీ రిపోర్టర్లకు జర్నలిస్టులకు బెదిరింపులు అన్నమాట. ఎన్ని బెదిరింపులకు భయపడతారు?